Hello everyone, welcome to my channel Nagu's cooking. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ముందుగా అన్నది ఉగాది శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈ సంవత్సరం కూడా అందరికీ కూడా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఈ నాగుస్ కుకింగ్. ఈరోజు నేను ఉగాది స్పెషల్గాన బొబ్బట్లు, నేతి బొబ్బట్లు, ఓన్లీ నేతితో చేసే బొబ్బట్లు అన్నది చేస్తున్నాను. అలాగే మామిడికాయ పులిహార అన్నది చాలా బాగుంటుంది. కానీ మా ఇంట్లో అయితే మేము ఎక్కువ చింతపండు పులిహార చేసుకుంటాం. మామిడికాయ పులిహార అన్నది మామిడికాయల సీజన్లో చేస్తాం. కానీ తొలుట మామిడికాయ ఎప్పుడు తినాలంటే ఉగాది రోజే తినాలి. అంటే ఉగాది పచ్చడితోటే మామిడికాయ అన్నది తినాలన్నమాట. అంటే కొందరు ఇళ్ళల్లో అలా ఫాలో అవుతారు. ఈ రోజు నుంచే తినాలి, ఈ ముందు పళ్ళు ఏమో దేవుడు పెట్టిన తెలిసిందే ఇది అందరికీ. ముందుగా మన డెకరేషన్ ఎలాగుంది, మామిడికాయలతో welcome అన్నది చెప్తున్నాను మీకు. బాగుందా? ఉగాది అన్నది చాలా బాగా జరుపుకోవాలి. అలాగే నా రెసిపీస్ కూడా చూసి ఫాలో అవ్వాలి. ఈరోజు నేతి బొబ్బట్లు, మామిడికాయ పులిహార అన్నది ఎలాగో నా ఛానల్లో చూసేసేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందు మనం శనగపప్పు అన్నది నానబెట్టుకున్నాను. ఎందుకంటే మీకు ఇప్పుడు నానబెట్టి చేయడం అంటే ప్రాసెస్ ఎక్కువ పడుతుంది. పప్పు ఇదిగోండి, ఈ డొక్కుతో కొలత 2 గ్లాసులు వేసి కొంచెం వేసుకున్నాను. దీంతో నేను ఇది ఒక అరగంట అవుతుంది నానబెట్టుకుంటే త్వరగా అన్నది ఉడుకుతుంది అనమాట. ఇలా మనం ఇది కుక్కర్లో వేసుకుందాం. బొబ్బట్లు కష్టం అనుకుంటారు అందరూ కూడా, చాలా ఈజీగా అన్నది నేను ఈరోజు మీకు చూపిస్తున్నాను. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. శనగపప్పు మొత్తం నీట్గా కడుక్కున్నాను, కడుక్కొని నానబెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే డస్ట్ అది ఉంటుంది కదా, నానబెట్టుకుంటే ఇంత పెద్దది అవుతుంది. అంటే శనగపప్పు పెద్ద మంచి క్వాలిటీ పప్పు తెచ్చుకోండి. పప్పు ఏ గ్లాస్ అయితే అదే గ్లాస్తో మీరు బెల్లం కొలుచుకోవాలి, నీళ్ళు కొలుచుకోవాలి. లేకపోతే కనుక బొబ్బట్లు అన్నది కరెక్ట్గా రాదు. ఇప్పుడు ఇందులో పప్పు వేసుకున్నాం కదా, చూడండి. ఇందులోనే పసుపు, ఇదే గ్లాస్తో కొలుచుకున్నాను కదా, శనగపప్పు 2.5 గ్లాసులు వేసుకున్నాను. ఇదే గ్లాస్తో ఇప్పుడు నీళ్ళు వేసుకుంటున్నాను. రెండుకి కొంచెం వేసినాక దానికి వేసుకోవద్దు, 2కి 4 గ్లాసులు నీళ్ళు అన్నది వేసుకోండి. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టుకుందాం, మూత పెట్టి. నీళ్ళు వేసుకున్న తర్వాత ఇందులోని ఒక్క స్పూను నెయ్యి అన్నది వేసుకోండి. ఇందులో స్పూన్ ఉంది ఏంటి అనుకోవద్దు, అదేంటంటే పొంగకుండా ఉండడానికని పప్పు నీరు మొత్తం పొంగిపోద్ది కదా, పొంగకుండా ఉండడానికి ఒక స్పూన్ వేసుకున్నాను, పొంగకుండా ఉంటుందని. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టుకుందాం.
మామిడికాయ పులిహోర కోసం నేను రైస్ అన్నది 3 గ్లాసులు వేసుకున్నానండి. ఈ గ్లాస్తో ఏ గ్లాస్ అయితే ఆ గ్లాస్తో కొలత 3 గ్లాసుల రైస్. దీంట్లోని 6 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి కదా, నేను 5 వేసుకుంటున్నాను, ఎందుకంటే పలుగ్గా ఉండాలి ఇది. 3, 4, 5, 5 గ్లాసులే వేసుకోవాలి, ఎందుకంటే మెత్తగా అయిపోయిందంటే మళ్ళా బాగోదు. ఇందులో కొంచెం ఆయిల్ అన్నది వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుంటే ఏమవుతుందంటే అంటుకోకుండా ఉంటుంది, అన్నం అన్నం కూడా అంటుకోకుండా ఉంటుంది. ఇది కూడా కుక్కర్ మూత పెట్టేసుకుందాం. దీని ప్రాసెస్, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో వీడియో అన్నది స్కిప్ చేయకుండా చూడండి, ఛానల్ అన్నది సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఇది కూడా స్టవ్ మీద పెట్టేసుకుంటాం. అన్నం ఒక విజిల్ అంటే మీ కుక్కర్ ఎలాగైతే మీ మాట వింటుందో అలా నేనైతే అలా ఒక విజిల్ 2 విజిల్స్కి రైస్ అన్నది కొద్ది పలుగ్గా ఉండేలా చూసుకోండి. పప్పు మట్టుకి 3 విజిల్స్ రానిద్దాం. 3 విజిల్స్ వస్తే మనకు కరెక్ట్గా అన్నది ఉడికిపోతుంది శనగపప్పు. ఇప్పుడు పిండి కలుపుకునే ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ నేను బొబ్బట్లకి గోధుమ పిండి ఎంతో మైదా పిండి కూడా అంతే తీసుకున్నాను. అలాగే బెల్లం కూడా కొలత జాగ్రత్తగా చూడండి. యాలకుల పొడి, నెయ్యి, పసుపు. ఇది మొత్తం కూడా బొబ్బట్లు మీకు నూనె అన్నది ఎక్కడ వాడకూడదు. నూనె వాడితే బొబ్బట్లు టేస్ట్గా ఉండవు. ఫస్ట్ పిండి అన్నది జల్లించుకోండి. ఇలా పిండి మొత్తం కూడా 2 పిండిలు. నేను కూడా ఒకప్పుడు బొబ్బట్లు కష్టమని అనుకునేదాన్ని, కానీ నాకు తెలిసిన ఆవిడ చెప్పారు. అందుకే బొబ్బట్లు వీడియో అన్నది నేను ఎప్పుడు చేయలేదు. మొత్తం వివరంగా కనుక్కొని అప్పుడు ఇలాగా జల్లించి ఉప్పు, అలాగే నెయ్యి. నెయ్యి అన్నది ఖచ్చితంగా ఉండాలి. బొబ్బట్లు అంటేనే నెయ్యితో అన్నది ఉంటుంది. ఎంత నెయ్యి వేసుకుంటే అలాగని మరీ ఎక్కువ వేసుకోకండి పిండిలో. ఒక్క హాఫ్ టీ స్పూన్ పసుపు. మొత్తం ముందు ఇలాగా కలుపుకోండి. అంటే ఉప్పు, పసుపు, నీళ్ళు వేసామనుకోండి ఒక దగ్గరే ఉండిపోతుంది. అందు గురించి ఇప్పుడు నార్మల్ చల్లనీళ్ళే వేసి మెత్తగా ఉండాలి పిండి అన్నది. చూడండి, ఇలా మెత్తగా ఉండాలి ఇలా. ఇప్పుడు ఇందు మీద నెయ్యి అన్నది వేసుకోవాలి. నెయ్యి ముందు వేసుకున్నాం, ఇప్పుడు వేసుకున్నాం. పిండి చాలా సాఫ్ట్గా ఉంటేనే. ఇది ఒక్కొక్కరు అయితే ఉట్టు గోధుమ పిండితో చేస్తారు, ఒక్కొక్కరు ఉట్టు మైదాతో కూడా చేసుకోవచ్చు. నేను రెండు మిక్స్ చేశాను. ఉట్టు మైదాతో అన్నా కొద్దిగా సాగుతాయి. చేసి వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేసేస్తారు, మనం ఎప్పుడో ఇంట్లో చేసుకునేవాళ్ళం. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంది ఇది. ఇది మీకు గంటన నానాలి, గంటన నానితేనే బాగుంటుంది. పెట్టి ఇలా మగ్గనిద్దాం, నానిద్దాం, మగ్గనిద్దాం, నానిద్దాం. మామిడికాయ పులిహోర కోసం ఖచ్చితంగా మనకు కావాల్సిన మామిడికాయలు, పుల్లటి మామిడికాయలు అయితే బాగుంటుంది. మీకు అన్నానికి ఎన్ని మామిడికాయలు పడతాయి? నేను 3 గ్లాసులు పెట్టినాను కదా, అంటే కేజీకి తక్కువ, అర కిలోకి ఎక్కువ తీసుకున్నాను. పుల్లగా ఉన్నాయనుకోండి ఒకటి సరిపోతుంది, అలా రెండు మీరు పులుపుతనాన్ని బట్టి చూసుకోండి. అలాగే పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు. మామిడికాయలు అన్నది తురుముకోవాలి. ఇలాంటిది ఒక తురుముకుండేది ఉంచుకుంటే సరిపోదు. ఇప్పుడు మామిడికాయలు తురుముతాను. చెక్కేసుకొని నీట్గా కడుక్కుందాం. ముందు మామిడికాయలు ఇలా ముందు తొక్క తీసేసుకోండి. మామిడికాయ అన్నది ఇలా తురుము పెట్టేసుకున్నాను. అలాగే అల్లం, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఇప్పుడు రైస్ అన్నది కూడా ఉడికిపోయి ఉంటుంది, చూద్దాము. రైస్ కరెక్ట్గా ఉడికిందండి. ఎక్కువ కూడా గరిటె పెట్టి మెదిపేసుకోకూడదు, ఇలా బేషన్లోనే తిరగొట్టేసుకోవాలి. పచ్చి కరివేపాకు వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, అందుకే నేను పచ్చి కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఈ మామిడికాయ తురిమింది ఏదైతే ఉందో, వేడిగా అన్నం ఉన్నప్పుడే మామిడికాయ వేసుకోవాలి. అప్పుడే మీకు పులుపు అన్నది పట్టుకుంటుంది అన్నం, లేకపోతే పట్టుకోదు. ఒక్కసారి కలుపుకోండి. అలా ఉప్పు కూడా వేసుకుందాం, రుచికి సరిపడగా ఉప్పు. మెల్లిగా ఒకసారి ఇలా కలుపుకుంటే ఈ వేడి మీదే కొద్ది మామిడికాయ అన్నది పట్టుకొని బాగుంటుంది, పుల్ల పుల్లగా.
నూనెలో వేయించుకున్నాం అనుకోండి, మామిడికాయ పులుపు అనేది వెళ్ళిపోయి అదొక చేదు టేస్ట్ వస్తుంది. నూనెలో వేయించుకోవద్దు. వేడిగా అన్నం ఉన్నప్పుడే ఇలాగ మామిడికాయ అన్నది వేసుకుంటే అన్నానికి పులుపు అన్నది పట్టేస్తుంది. మన పోపు వేయించి అన్నం మట్టుకి దించిన వెంటనే అదే ఆ వేడి ఉన్నప్పుడే మీరు బేషన్లో వంపేసుకొని ఇలా మామిడికాయ అన్నది వేసుకోండి. మామిడికాయ, కరివేపాకు, ఉప్పు. పోపు కోసం నూనె వేసుకోవాలి. మీ నువ్వుల నూనె, శనగల నూనె అయితే బాగుంటుంది పులిహోరకి. నూనె వేడెక్కాక పచ్చెనపప్పు, మినప్పప్పు, కొద్ది పప్పులు ఇష్టంగా తినేవాళ్ళు ఎక్కువ వేసుకుంటారు. ఆవాలు, ఎండుమిర్చి ఇలా ఎండుమిరపకాయలు పాలంగా వేసుకుంటే బాగుంటుంది. కొంచెం కలుపుకోండి. పల్లీలు, జీడిపప్పు, ఎండుమిర్చి. ఇంగువ. పులిహోర మస్ట్ ఇంగువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఏంటో బాగోలేనట్టుగా అనిపిస్తుంది ఇంగువ లేకపోతే. మీ ఉగాది రోజు కూడా ఇలా మామిడికాయ పులిహోర అన్నది చాలా ఈజీగానే చేసుకోవచ్చు. చింతపండు పులిహోర మీద మామిడికాయ పులిహోర ఈజీగా అయిపోతుంది. కానీ మా ఇంట్లోని మా వాళ్ళందరికీ చింతపండు పులిహోర, చింతపండు పులిహోర. వేగిన తర్వాత అప్పుడు అల్లం, పచ్చిమిర్చి పోపులు వేగిన తర్వాత మళ్ళీ వేసామంటే వేగం ఆరిపోతుంది. అలాగే కరివేపాకు కొంచెం అందులో వేసుకున్నాం కదా, పచ్చిది అందులో వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. కరివేపాకు నూనెలో వేగాక ఫ్లేవర్ ఉండదు, అందుకనే కొద్దిగా అందులో వేసుకుంటే బాగుంటుంది. పోపే ఎంత అట్రాక్షన్గా ఉందో చూడండి. కలర్ బట్టి పసుపు వేసుకోండి. నూనె కొంచెం ఎక్కువే పడుతుంది పులిహోర కంటేనే, ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఆయిల్ ఎక్కువ ఉంటేనే పులిహోర అన్నది బాగుంటుంది. ఏ పులిహోర అవనివ్వండి, మామిడికాయ అవనివ్వండి, చింతపండు అవనివ్వండి, ఏదైనా సరే. కానీ శనగల నూనె నువ్వుల నూనెతో వండుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మన పోపు వేగిపోయింది, ఇందులో వేసుకో.
ఇది నీట్గా కలిపేసుకోవాలి. మామిడికాయ పులిహోరకి అన్నం చల్లారకూడదు. అన్నం మట్టికి చల్లారనివ్వకండి. మీరు చేసుకునే ముందు పెట్టుకొని బియ్యం నాననిస్తే బాగుంటుంది. అందుకే మీకు బియ్యం వేయడం అది నేను చూపించలేదు. ఫస్టే నేను నానబెట్టి ఉంచుకున్నాను. బియ్యం ఎప్పుడు కూడా ఒక అరగంట నానబెట్టుకుంటే అన్నం బాగుంటుంది, మెతుకు మెతుకుగా ఉంటుంది. లేకపోతే కొంచెం గట్టిగా అన్నది అనిపిస్తుంది, కొయ్యిల్లో తిన్నట్టుగా అనిపిస్తుంది. ఇలాగా మొత్తం కూడా ఉప్పు అది చూసుకోండి. పులుపు చెప్పాం కానీ మీకు మామిడికాయ అప్పుడు తిని చూస్తే చాలా పోతే మళ్ళీ వేసుకోవచ్చు, తురుము వేసుకోవచ్చు. ఇంగువ ఖచ్చితంగా వేయాలండి, ఇష్టం ఉండదు కొంతమందికి, కానీ ఇంగువ అన్నది ఖచ్చితంగా వేసుకుంటే బాగుంటుంది. మామిడికాయ పులిహోర అన్నది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని మన నేతి బొబ్బట్లు అన్నది చేస్తాను. చాలా బాగా వచ్చింది పులిహోర అయితే మటుకి. ఎందుకంటే టేస్ట్లో మాకే తెలుస్తుంది. మీరు చేయండి, చాలా ఈజీగా అయిపోయింది, చాలా సింపుల్గా కూడా అయిపోయింది. చింతపండు పులిహోర మీద మామిడికాయ పులిహోర చాలా ఉగాది రోజైనా సరే ఇలాంటివి తినాలని నా కోరిక. ఎందుకంటే మన జీవితాల్లో పులుపు, చేదు, వగరు అన్నీ ఉండాలి. అలాగే మన మామిడికాయ పులిహోరలో కూడా అన్నీ ఉంటాయి కదా, కారం, ఉలుపు, అదే పులుపు, పసుపు అన్నీ వేస్తా, అన్ని రకాలు. కుటుంబం అంతా కూడా ఇలా ఉండాలని. చూడండి, కొందరు అంటే పులిహోర కలిపేస్తున్నారా అని. నిజంగానే పులిహోర కలపాలండి, కుటుంబం అంటేనే పులిహోర కలపడం. ఇలాగే అందరూ కూడా ఉగాదిలో కుటుంబం అంతా ఒక దగ్గరుండి ఇలా జరుపుకొని అత్త మామ అమ్మ నాన్న అందరితోటి కూడా చల్లగా ఉండండి. మన పులిహోర రెడీ అయిపోయింది. అలాగే బొబ్బట్లు చేస్తాను, ఓకేనా? బొబ్బట్లకి పప్పు అన్నది చూడండి, వీడియోలో చూసే నేను ఇలా స్పూన్ పెట్టానండి, కానీ సక్సెస్ అవ్వలేదు. కానీ కొద్ది బెటర్, పొంగడం అన్నది కొంచెం బెటర్ అయింది. ఎక్కువ పొంగలేదు, పొంగింది కానీ ఎక్కువ పొంగలేదు. ఇది మెత్తగా ఉడికిపోయింది చూడండి, ఇలా మెత్తగా ఉడకాలి. నానబెట్టుకున్నాను కదా, అందు గురించి త్వరగా అన్నది ఉడికిపోయింది. ఇప్పుడు ఇది ఇలా దీంట్లో స్ట్రెయిన్ చేసేసుకుందాం. ఇలాగా నెట్లో వేసేసుకుంటే నీరు మొత్తం కూడా ఇంకిపోవాలి, నీరు ఎక్కడా ఉండకూడదు. ఇప్పుడు బెల్లం తురుముకుందాం. ఏ డొక్కుతో అయితే పప్పు తీసినా అదే డొక్కుతో, అదే గ్లాస్ అవని గిన్నె అవని డొక్కు అవని ఏదోటి దాంతో తీసుకుందాం. ముందు ఫస్ట్ బెల్లం అన్నది కోరుకుందాం. బెల్లం ఇప్పుడు నేను అది 2 కప్పులున్నర తీసుకున్నాను. బెల్లం కూడా అంతే తీసుకోవాలి, లేకపోతే చప్పగా వస్తుంది. అంటే బొబ్బట్లు తియ్యగా ఉండవు, చప్పగా వస్తుంది. ఎక్కువైనా సరే బాగోదు.
ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకొని, అంటే ఇది కొంచెం వడకెట్టుకోవడానికి కొద్ది నీళ్ళు ఎక్కువ తీసుకుంటాను, ఎందుకంటే ఇందులో పెంకులు అవి ఉంటాయి, బెల్లం చేస్తారు కదా పెంకులు ఉంటాయి. అందు గురించి నేను కొంచెం ఇది వడకెట్టుకోవడానికి గిన్నెలో వేస్తున్నాను. కొద్ది కరిగిన తర్వాత వడబోసుకుందాం. పాకం కరిగిపోయిన తర్వాత ఇలా వడబోసుకుంటా, అంటే ఇందులో ఏమన్నా చెత్త అది ఉన్నా పెంకులు కడతాయండి, పెంకు కట్టేస్తుంది. అందుకని ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. ఇగో చూడండి చిన్న పెంకులు అవి ఉంటాయని నేను ఇలా పాకం తీసి వేస్తున్నాను. ఇప్పుడు ఇది పాకం రానిద్దాము. ఈలోపు చూడండి పప్పు మొత్తం కూడా అయిపోయిన తర్వాత ఇలా పప్పు గుత్తితో మెత్తగా చేసుకోండి. ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకోలేదు, ఉప్పు వేసుకో. ఎందుకంటే బద్ద అంటే పప్పు బద్దగా ఉందనుకోండి, మీకు బొబ్బట్లు అన్నది మధ్యలో ఖాళీ వచ్చేస్తాయి. మెత్తగా ఉండాలి పప్పు గుత్తు. మెత్తగా ఉడికిపోయింది పప్పు. ఇలా మెత్తగా ఉడికితేనే మనకి పప్పు అన్నది ఉండదు. ఇప్పుడు ఇందులో వేసుకో. ఇలాగా మొత్తం కూడా దగ్గరికి అయ్యే వరకు కూడా మనం కొంచెం ఉంచుకుంటే ముద్ద అన్నది రెడీ అయిపోతుంది. పడిన తర్వాత నేను యాలకుల పొడి అన్నది ఇవి రాకూడదు, అందు గురించి జల్లించుకుంటున్నాను. అదే యాలకుల మీద తొక్కలు ఉంటాయి కదా, అవి కూడా రాకూడదు, అందుకే ఇలా జల్లించుకుంటున్నాను. యాలకుల పొడి, నెయ్యి, పసుపు కలుపుతూ ఉండాలండి. అలాగంటే బెల్లం కరిగిన తర్వాత పప్పు వేసి అలా కలుపుతూ ఉంటేనే మీకు ఇలా దగ్గరగా అన్నది వస్తుంది. చల్లారిన తర్వాత చేతితో బాగా మనం మెదిపేసుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇలా పెట్టేసి స్టాండ్ ఏదైనా వేసుకొని చల్లారనివ్వండి. పూర్తిగా ఇలా చేయి కాలిపోద్ది, అందుకే మొత్తం కూడా చల్లారే వరకు వెయిట్ చేద్దాం. చల్లారిన తర్వాత ఇలా గట్టిగా అవుతుంది. ఇప్పుడు మన పిండి, అలాగే బటర్ పేపర్ తీసుకుంటున్నాను నేను. కిందన అంటే మీ ఇష్టం, బటర్ పేపర్ అవ్వచ్చు, అరిటాకు అవ్వచ్చు, ఏదైనా సరే. నేనైతే బటర్ పేపర్ ఉంది కదా అని పూరి ఎత్తుకుండి దాంతో చేస్తున్నాను, చేతి కర్రతో కాదు, ఈజీగా అయిపోతుంది, అంత శ్రమ పడక్కర్లేదన్నమాట. అందుకని పూరి దాని మీద కోసం ఇలాగ రౌండ్గా చేసుకోవడానికి ఇన్ని బాధలు పడాలి. నేను పెట్టి చూద్దాం. ఇది పూరి ఎత్తుకుంది. ఇది ఇవి రెండు తీసుకుంటున్నాను. ఇది బటర్ పేపర్ అంటారు కదా, తెలుసు కొంతమంది. లూజ్ దొరుకుతుంది, ఇలాగా దొరుకుతుంది, లేదంటే అరిటాకు కానీ కవర్ అన్నా కట్టేసుకోవచ్చు. కవర్ అన్నా సరే ఇలా కట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇది సెట్ చేసి ఉంచుకున్నాం అనుకోండి, నెయ్యి రాసి దీనికి ఇలా బటర్ పేపర్ ఇలా సెట్ చేసుకున్నాం. ఇప్పుడు రేకు పెట్టుకుంటాను. ఇప్పుడు ఇదిగోండి, పిండి చాలా సాఫ్ట్గా ఉండాలి. ఇది ఒక్కసారి ప్రెస్ చేసుకోండి, జస్ట్ నొక్కుకుంటే ఇప్పుడు ఇందులో ఏదైతే ముద్దుందో కొంచెం ఎక్కువే పెట్టుకోండి, అది చప్పగా ఉంటాయి. ఇలాగా మనం బటర్ పేపర్ కంటుకున్న దాన్ని మనం ఇప్పుడు రేకన్నా కాలింది కదా, పిండి మీద వేసుకుందాం. కొంచెం నెయ్యి అండి ఎక్కువ, అంటే అంటుకుపోకుండా నెయ్యి వేసుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో బొబ్బట్లు అన్నది ఇలా కాల్చుకోవాలి. నెయ్యి మట్టుకి వేసుకోవాలండి, లేకపోతే చపాతీలు తిన్నట్టు వస్తుంది అనమాట. నెయ్యి వేసుకోకపోతే అంటే చపాతీలుగా అనిపిస్తుంది. నేతి బొబ్బట్లు అంటే నెయ్యే ఉండాలి దిట్టంగా. మన పండక్కి ఇలా బొబ్బట్లతో అన్నది మీ ముందుకు వచ్చాను. ఈ ఇయర్కి అంటే మనకు ఉగాదే కదా పండగ, న్యూ ఇయర్ కాదు. కొత్త సంవత్సరానికి ఇదే లాస్ట్ వీడియో, అంటే పాత సంవత్సరానికి ఇదే లాస్ట్ వీడియో, కొత్త సంవత్సరంతో ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.
మరీ లావుగా కాకుండా, మరి కొంతమంది చేతితో ఒత్తేసుకుంటారు. అందరూ చేతితో ఒత్తలేరు కదండి, అందుకే పూరి ఒత్తుకుని దాంతో చూపిస్తున్నాను. నెయ్యి ఎంత వేసుకుంటే బాగుంటుంది. మరీ ఎక్కువ మాడి చేసుకోవద్దు. బొబ్బట్లు రెడీ. వేడి వేడి బొబ్బట్లు, నేతి బొబ్బట్లు, మామిడికాయ పులిహోర. ఆహా, స్మెల్ అయితే అద్భుతం. అసలు పుల్ల పుల్లగా మామిడికాయ పులిహోర, అలాగే కమ్మగా నేతి బొబ్బట్లు ఎంత బాగున్నాయి చూడండి. ఉట్టి నెయ్యే, ఇంకా నూనె అన్నది వాడలేదు అసలు. అంత టేస్టీగా అంత ఎమ్మీగా అన్నది ఉంటాయి. చాలా బాగా వచ్చాయండి బొబ్బట్లు. అసలు ఈజీగా చేసుకోవచ్చు, పూరి ఒత్తుకునే దాంతో ఈజీగానే చేసుకోవచ్చు. కర్ర పెట్టి కానీ చెయ్యి పెట్టి కూడా నొక్కుతారు కొంతమంది, కానీ అంటే అంతసేపు చేయడం అంటే కొద్దిగా ఇబ్బంది కదా. కొంతమంది పర్ఫెక్ట్గా రావు, రేకు మీద వెళ్ళగానే విడిపోతాయి. కానీ ఇలా ఏమీ విడలేదు. కానీ మీరు అరిటాకు ఇదే అన్నీ వేసుకుంటారు కానీ బటర్ పేపరే వేసుకోండి. బటర్ పేపర్ అయితే అసలు ఎక్కడా కూడా చెక్కు చెదరకుండా చాలా బాగా వచ్చాయి. చేసాను కనుక చెప్తున్నాను. ఒక్కొక్కటి ఒకటి ట్రై చేస్తాం. కానీ అరిటాకు అని అందరూ అన్న అరిటాకు కూడా చిరిగిపోతుంది, అలాగే కవర్ కూడా చిరిగిపోద్ది. కవర్తో కూడా నేను ట్రై చేశాను. ఇవేవి కాదండి, బటర్ పేపర్తో నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా బాగా వచ్చాయి, చాలా బాగా కుదిరాయి కూడా. అన్నీ కూడా అంటే చూడండి ఎంత చిన్న చిన్న బుజ్జి బుజ్జిగా ఉన్నాయి. ఒక్కొక్కటి కొద్ది పెద్ద సైజు ఇలా మ్యాక్సిమం. అబ్బా చూడండి ఎంత బాగా వచ్చాయో, ఎంతకన్నా సాఫ్ట్గా ఉంటాయి అసలు. ఏమి ఉగాదికి చాలా బాగున్నాయండి. నేను చేశాను కమ్మగా నేతి మ్యాంగో పులిహోర, అదే మామిడికాయ పులిహోర, అలాగే నేతి బొబ్బట్లు కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. ట్రై చేయండి, ఎలాగుంటాయో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్లో చేస్తున్నాను. జీడిపప్పు అసలు నేతి బొబ్బట్లు ఇలా తిన్నాం కానీ చేస్తుంటే ఒక రెండు పడేస్తానులేండి, అంత బాగున్నాయి. నెయ్యి వాసన వస్తుంటే ఎవరు టెంప్టింగ్ అవ్వకుండా ఉంటారు. అసలు రెండు ఒక టేస్ట్ అయిపోయి మీరు కూడా మీ ఉగాది అన్నది ఇలా మంచి మంచి ఐటమ్స్ తోటి, మంచి మంచి రెసిపీస్ తోటి చేసుకొని ఉగాది బాగా జరుపుకోవాలని పిల్లలు పెద్దలు అందరికీ కూడా హ్యాపీ ఉగాది మరొకసారి. ఓకేనా, బాయ్.